అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ. మనకి వైశాఖ మాసం చాలా విశేషమైనటువంటి మాసం. అలాంటి వైశాఖ మాసంలో అక్షయ తృతీయ చాలా ప్రాధాన్యమైనటువంటి రోజు. జ్యోతిష్ శాస్త్ర ప్రకారం సంవత్సరంలో మూడున్నర రోజులు చాలా విశేషమైనవిగా చెప్పబడ్డాయి. ఈ రోజుల్లో ఎలాంటి ముహూర్తంతో పని లేకుండా ఏ కార్యాన్ని ప్రారంభించినా దిగ్విజయంగా శుభ ఫలితాలని ఇస్తాయని శాస్త్రం. అటువంటి వాటిలో మొట్టమొదటిది చైత్రమాస శుక్లపక్ష పాడ్యమి, అది ఉగాది రోజుగా. రెండోది వైశాఖ మాస శుక్లపక్ష తదియ అక్షయ తృతీయగా. ఇక మూడోది మనకి ఆశ్వయుజ మాస శుక్లపక్ష దశమి విజయదశమిగా. ఇంకా ఆ అర రోజు ఏదైతే ఉన్నదో అది దీపావళి ముందు ఉన్నటువంటి నరక చతుర్దశి సమయంలో ఆ లక్ష్మీదేవి సంచి ఉండేటువంటి ఆ అర రోజు ఏదైతే ఉన్నదో సాయంత్రం సమయంలో ఈ మూడున్నర రోజుల్ని చాలా విశేషమైనటువంటి రోజుగా జ్యోతిష్ శాస్త్రం చెప్పబడింది. ఇంకా అక్షయ తృతీయ అంటే క్షయము కానటువంటిది. అక్షయం అంటే చాలా విశేషమైనది, గొప్పదని అర్థం. ఇక్కడ మనం అక్షయ తృతీయ రోజు ఏ పని చేసినా అది కొన్ని వేల రెట్ల ఫలితం ఇస్తుంది. అది పాపకార్యమైనా పుణ్యకార్యమైనా. అలాంటి విశేషమైనటువంటి రోజు అక్షయ తృతీయ రోజు. ఇంకా మన పురాణాల ప్రకారం, విశేషించి సనాతన ధర్మం ప్రకారం కృతయుగం ప్రారంభమైనటువంటి రోజు అక్షయ తృతీయ రోజు. అలాగే విశేషంగా ఈరోజు అక్షయ తృతీయ రోజు గంగా నది భూమి మీద అడుగు పెట్టినటువంటి రోజు. అక్షయ తృతీయ రోజు గంగా స్నానం వంటివి ఆచరించడం చాలా పుణ్యదాయకం, విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. ఇంకా అక్షయ తృతీయ రోజు మహాభారతం ప్రకారం పాండవులకు సూర్య భగవానుడు దర్శనమిచ్చి అక్షయ పాత్రని వారికి ఇచ్చినటువంటి రోజు ఈ అక్షయ తృతీయ రోజు. అందుకనే ఈరోజు సూర్యారాధన చేయడం, సూర్యుడికి అర్ఘ్యం వంటి వదలడం, అలాగే సూర్యుడికి విశేషంగా ఆదిత్య హృదయం వంటి పారాయణం చేసుకోవడం చాలా విశేషం. ఇంకా అక్షయ తృతీయ రోజు యొక్క విశేషాలలో మరొక విశేషం, మనకి కలియుగంలో ఆది శంకరాచార్యులు వారు కనకధారా స్తోత్రాన్ని చెప్పినటువంటి రోజు ఈరోజు. శివపార్వతుల యొక్క అనుగ్రహం వలన, శివుడి యొక్క అనుగ్రహం చేత కుబేరుడికి లక్ష్మీ కటాక్షం కలిగి లక్ష్మీదేవితో స్థానం లభించినటువంటి రోజు ఈరోజు. అందుకనే ఈరోజు కుబేరుణ్ణి లక్ష్మీదేవిని విశేషంగా పూజించడం, ఈరోజు కనకధారా స్తోత్రాన్ని పఠించుకోవాల్సినటువంటి రోజు. ఈరోజు అక్షయ తృతీయ రోజు ఏ వ్యక్తి అయితే ఈరోజు శుభకార్యాలు, పుణ్యకార్యాలు ఆచరిస్తారో వారికి ఈరోజు చేసేటువంటి కార్యక్రమాల వల్ల విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుంది. అక్షయ తృతీయ రోజు ఆచరించవలసినటువంటి విషయాల్లో విద్యార్థులు నూతనంగా ఈరోజు విద్యను ప్రారంభించుకోవడం, గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వారు నూతన గృహానికి సంబంధించినటువంటి కావాల్సిన వస్తువులు వంటివి కొనుక్కోవడం, ఆధ్యాత్మిక సాధకులకు ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు. గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వారు గృహస్థులు ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం కావచ్చు, వ్రతాలు, దేవాలయ దర్శనాలు వంటివి చేయడం ఈరోజు అక్షయ తృతీయ రోజు గనక పుణ్యనది స్నానాలు, జపతప హోమాదులు, వ్రతాలు, ఆలయ దర్శనాలు, విశేషంగా దానాలు వంటివి చేసినట్లయితే అవి కోటి రెట్ల పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందులో వైశాఖ మాసం అవడం చేత వేసవితో కూడుకున్నటువంటి ఈ మాసంలో నీటి కుండని, ఛత్రాన్ని, చెప్పులు వంటివి ఈరోజు దానం చేయడం, ఆకలితో ఉన్నటువంటి వారికి అన్నదానం, వస్త్రదానం వంటివి ఈరోజు చేయడం చాలా విశేషం. ఈరోజు చేసేటువంటి దానాలకి మామూలు రోజుల్లో కన్నా ఈరోజు చేసేటువంటి దానికి చాలా విశేషమైన పుణ్యఫలం ఇస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. స్నాన, దాన, జప, తప, హోమాదులకి, వ్రతాలు ఆచరించడానికి అత్యంత పవిత్రమైనటువంటి రోజు, విశేషమైనటువంటి రోజు అక్షయ తృతీయ. ఈ కార్యక్రమాలు ఈరోజు ఆచరించడం చేత ఈ అక్షయ తృతీయ చాలా విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. ఇదే కాకుండా కనకధారా స్తోత్రం వంటివి ఈ రోజు ఏర్పడడం చేత లక్ష్మీదేవికి ముడిపడి, కుబేరుడికి ముడిపడి ఉన్నటువంటి రోజులు కావడం చేత అందులో ఈసారి ఇది శుక్రవారంతో కలిసి రావడం చాలా విశేషం. ఈరోజు ఎవరైతే ఆదిత్య హృదయం, కనకధారా స్తోత్రం వంటివి చదువుకుని లక్ష్మీదేవిని పూజించడం, లక్ష్మీ అష్టకం వంటివి చదువుకోవడం, లక్ష్మీ వ్రతాలు వంటివి చేసుకోవడం, అలాగే సూర్యుడు భగవాన్ని ఆరాధించుకోవడం, విష్ణు సహస్రనామం వంటివి ఈరోజు పారాయణం చేయడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తూ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ చిలకమర్తి ప్రభాకర్ చక్రవర్తి శర్మ.